అమెరికా ప్రభుత్వం ఇటీవల భారతీయులను సైనిక విమానాల ద్వారా స్వదేశానికి పంపింది. ఇది అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క కఠిన వలస విధానాల భాగంగా ఉంది. సైనిక సి పదిహేడు విమానం భారతదేశానికి ప్రయాణికులతో బయలుదేరింది. ఇది సుమారు ఇరవై నాలుగు గంటల ప్రయాణం. ఇది ట్రంప్ పరిపాలనలో సైనిక వనరులను వలస నియంత్రణకు ఉపయోగించిన తాజా ఉదాహరణ. ఇంతకు ముందు, గ్వాటిమాలా, పెరూ, హోండురాస్ వంటి దేశాలకు సైనిక విమానాల ద్వారా వలసదారులను పంపించారు. ఈ సైనిక విమానాల ద్వారా వలసదారులను పంపడం ఖరీదైన ప్రక్రియ. ఉదాహరణకు, గ్వాటిమాలాకు జరిగిన ఒక విమాన ప్రయాణం ఒక్కో వ్యక్తికి సుమారు నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు డాలర్లు ఖర్చు అయ్యింది. అదేవిధంగా, అక్టోబర్ ఇరవై రెండున అమెరికా ప్రభుత్వం చార్టర్డ్ విమానాన్ని ఉపయోగించి అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి పంపింది. ఈ చర్య భారత ప్రభుత్వంతో సహకారంగా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో హోంల్యాండ్ సెక్యూరిటీ శాఖ ఒకటి అరవై కొమ్మా సున్నా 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 మందికి పైగా వ్యక్తులను వారి స్వదేశాలకు పంపింది. ఇందులో నూట నలభై ఐదు కంటే ఎక్కువ దేశాలకు నాలుగు వందల తొంభై ఐదు అంతర్జాతీయ రిపాట్రియేషన్ విమానాలు ఉన్నాయి. భారతదేశం కూడా ఇందులో భాగం. అమెరికా ప్రభుత్వం అక్రమ వలసలను తగ్గించడానికి, సురక్షితమైన, చట్టబద్ధమైన మార్గాలను ప్రోత్సహించడానికి మరియు మానవ అక్రమ రవాణా నేర నెట్వర్క్లను నియంత్రించడానికి ఈ చర్యలను తీసుకుంటోంది. అయితే, ఈ విధానాలు వలసదారుల హక్కులపై వివిధ అభిప్రాయాలను రేకెత్తిస్తున్నాయి.